ఇంతకుముందు వెళ్తారా?
రెండు సంవత్సరాలు మట్టి వెళ్తలేదు సార్.
అదే రోజు అదే రోజు. అమ్మా ధైర్యంగా ఉండండి మరి. మనం మన చేతుల్లో లేదు కొంత ఐదు లక్షల ఇరవై ఐదు వేలు అది మీకు సపోర్ట్గా మేము ఉన్నాం, ప్రభుత్వం ఉంది అనేటువంటి మాట చెప్పడానికి వచ్చాం. ధైర్యంగా ఉండండి. అమ్మాయి అబ్బాయిని చేసి చదువుకుంటూ చదివించుకోండి. ఈ ఐదు లక్షల చెక్కు, ఇది ఇరవై ఐదు వేలు.
Sir sir.
అమ్మమ్మ అలా వద్దు, పర్వాలేదు. ధైర్యం.
బాగున్నట్టు అనిపిస్తుందా ఏంటి? పెన్షన్ కూడా బాగానే ఉంది. మన ఇంట్లో ఎవరైనా ఉన్నారా పెన్షన్ తీసుకునే? అది మూడు వేలు నాలుగు వేలు చేశారు. ఏది వాళ్ళకేమో ఐదు సంవత్సరాలు పట్టింది, మనకేమో ఒక పదిహేను రోజులు ఇచ్చేసారు. అదేవిధంగా త్వరలోనే మీకు ఇది కూడా ఇస్తారమ్మా, సిలిండర్, ఉచిత సిలిండర్ ఇచ్చేది కూడా దీపావళి నుంచి ప్రారంభిస్తారు. దీపావళి నుంచి ప్రారంభిస్తారు. తర్వాత అన్నీ చేస్తారు. సంతోషంగా ఉంటే మేము నీ ఆమోదంతో అక్కడ అంటిస్తాం స్టిక్కర్. పెట్టారా స్టిక్కర్?
Sir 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 పట్టుకుని ఇటు తిరగండి సార్. గురుగారు గురుగారు ఒకసారి మీరు సార్ ఒకసారి అలా పట్టుకోండి సరిపోతుంది.
అంటే ఇది కొంచెం గరుగ్గా ఉంది కదా,
ఇది గరుగ్గా ఉంది గోడ.
గురుగారు ఒక్కసారి ఇటు తిరగండి సార్.
జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ. మన ప్రభుత్వం, మన ప్రభుత్వం, మన ప్రభుత్వం, మన ప్రభుత్వం.
అన్నయ్య ఏమనుకోవద్దు
జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
సార్, ఒక్కసారి చూడండి.
కొంచెం ముందు రమ్మా.
ఒక్కసారి సార్ అలా చూడండి. Okay sir, thank you.
ఓకేనా?
ఇక్కడ అమ్మా, మీకు ఈ ప్రభుత్వం మంచిగానే ఉన్నట్టుందా?
ఇలా నుంచోండి సార్, స్టిక్కర్ కాదు సార్.
ఇది మీ ప్రభుత్వం, మీరందరూ కష్టపడి గెలిపించుకున్నారు, అందుకని మీ కష్టం.
అవును నుంచో పెట్టండి సార్, హౌస్ ఓనర్ని ఇంటి ఓనర్ పెట్టండి అక్కడ, మిగతా వాళ్ళందరూ వెనక్కి.
ఇటు తిరగండి సార్, ఒకసారి వెనక్కి తిరగండి సార్.
ఇలా ఉండండి, ఆ స్టిక్కర్ కూడా కనపడాలి. కొంచెం మంత్రి గారు కొద్ది చోటే ఉండి అలా మీరు కొంచెం ఎదరున్న వాళ్ళు వెనక్కి ఉంటే మంచి ఫోటో.
సార్ ఇది చూడండి సార్. సార్ ఒకసారి ఒకసారి ఓకే.
మూడు వేలు వచ్చేది, ఇప్పుడు ఆరు వేలు చేశారు.
ఇప్పుడు ఇంతకుముందు వెయ్యి రూపాయలు పెంచుతా అన్నారు కదా, ఎన్నాళ్ళకి పెంచాడమ్మా జగన్మోహన్ రెడ్డి గారు వెయ్యి రూపాయలు? రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై, ఐదేళ్లకి ఆఖరికి కానీ పూర్తి అవ్వాలి. మనం వెయ్యి రూపాయలు కాదు, లేకపోతే ఆరు వేలు ఇస్తా అన్నాం. ఎన్నాళ్ళకి ఇచ్చారమ్మా?
పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వెంటనే డబల్ చేసి, అంటే పెద్ద మనసు ఉండాలమ్మ, ప్రజల మీద ప్రేమ ఉండాలి అది. అందుకని మీరు అందరూ.
గ్యాస్ సిలిండర్ కూడా అమ్మా.
అక్కడ ఉన్నటువంటి చెరువులన్నింటినీ మూసేసి ఎప్పుడైనా భారీ వర్షాలు పడినప్పుడు ఆ నీళ్లు ఇంకటానికి వీలు లేనటువంటి పరిస్థితి తీసుకొచ్చి కట్టడాలు నిర్మించేయడం వల్ల ఏమైంది, పెద్ద వర్షాలు వచ్చినా లేకపోతే కృష్ణానది నీరు వెనక్కి తన్నినా మొత్తానికి పట్టణం మొత్తం మునిగిపోయే పరిస్థితికి తీసుకొచ్చేసారు. మనమే చేసుకున్నాం ఆ పని. అలా చేసుకున్న మీదట ఇవాళ ఎంతమంది చనిపోయారు, ఎంతమంది ఇరవై రోజుల పాటు అన్నహారాలు లేకుండా అలా అలమటించారో మనం చూసాం. ఆ సందర్భంలో కూడా ఇందాక శేషారావు గారు చెప్పినట్లుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించి ఇరవై రోజుల పాటు ఆయన ఆ బస్సులోనే ఆ కలెక్టర్ ఆఫీసులో పడుకుని అక్కడ పేద ప్రజలందరికీ మళ్ళీ వాళ్ళు సామాన్యమైన జీవితంలోకి వచ్చే వరకు కూడా అక్కడే ఉండి వాళ్ళ అవసరాలను చూసి మొత్తం రాష్ట్రం మొత్తం కూడా దానికి స్పందించే విధంగా తయారు చేసినటువంటి ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఆరు కోట్ల రూపాయలు ఇవాళ వందలాది వేలాది కోట్లు సంపాదించుకునేటువంటి అనేక మంది సినిమా హీరోలు కానీ ఇంకా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు కానీ కోటి రెండు కోట్లు ఇస్తే ఈయన దగ్గర పెద్దగా డబ్బు లేకపోయినా, అన్యాక్రాంతంగా సంపాదించిన డబ్బు లేకపోయినా సినిమాలో వచ్చే డబ్బును కొద్ది కొద్దిగా కూడబెట్టి ఆరు కోట్ల రూపాయలు ఇవాళ ఆ వరదలకి డబ్బు ఇచ్చినటువంటి వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తున్నాను. అలాగే వారు స్పందించి ఆ కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మేము కూడా మంత్రులుగా మేమందరూ కూడా, నేను కూడా విజయవాడలో పది రోజుల పాటు అక్కడే ఉండి ఆ కార్యక్రమాల్లో పాల్గొని సహాయ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి సందర్భాన్ని మేము గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రభుత్వం ప్రజల కోసం స్పందించేటువంటి ప్రభుత్వం, అందులో భాగంగానే ఈ కార్యక్రమం చేపడుతున్నాం. రాబోయే రోజుల్లో కూడా నేను కానీ శేషారావు గారు కానీ మేము కలిసిమెలిసి ఏ కార్యక్రమం అయినా చేసి నియోజకవర్గాన్ని అత్యుత్తమంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తామనేటువంటి మాటని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇవాళ ఇంతమందికి ఇవ్వటం అనేటువంటిది సామాన్యమైన విషయం కాదు, ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారికి ఇన్పుట్ సబ్సిడీ కూడా పూర్తి స్థాయిలో అందించే కార్యక్రమాన్ని కూడా ఆ రోజు వెంటనే ఎప్పుడైతే పంట చేలు మునిగిపోయాయో ఆ రోజే చెప్పాం మేము, ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వండి, మామూలుగా సీడ్ సబ్సిడీ ఇస్తే వెయ్యో పదిహేను వందలు వస్తుంది, అలా కాకుండా ఇదైతే ఆరు వేలు వస్తుంది, ఇది ఇవ్వండి ఇవ్వండి అని చెప్పి మేము కోరటం, ముఖ్యమంత్రి గారిని కోరటం, వారు వెంటనే స్పందించి ఇన్పుట్ సబ్సిడీ రైతులకు ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టడం కూడా, ఇవన్నీ మనం ఖజా
ఇవ్వడం జరుగుతుంది పది మందికి. మిగిలిన మొత్తం కూడా వన్ బై వన్ ఇస్తారు. అందరు కూడా సహకరించాలి. దయచేసి.